Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నన్ను నమ్మి ఇది విను, నిన్ను చుట్టుముట్టిన మహామాయను తొలగిస్తాను. ఇప్పుడు చెప్పే ప్రతి ఒక్క మాట నీకోసమే, ఇది నీకైనది, తప్పకుండా విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన బాబా మాటలోనే విందామా? బిడ్డ, నువ్వు వాళ్ళ కోసం పాపమని సాయం చేస్తూ ఉన్నావు. వాళ్ళు నీ ప్రేమని, నీ అభిమానాన్ని పట్టించుకోకుండా నిన్ను దూరం పెడుతున్నారు అనుకోకు. నీ మనసు పడే బాధ నాకు అర్థమవుతుంది. కానీ ఎందుకు అలా చేస్తున్నావు అని, ఎందుకు తప్పించుతున్నారు అని, అందరూ నిన్ను ఎందుకు దూరం పెడుతున్నారు అని ముందు తెలుసుకో. ఈ లోకంలో మాయ చేసే ఆట గురించి తెలుసుకోవాలి. ఈ మాయ అందరి మీద ఎక్కువ కానే ప్రభావితం చూపుతుంది. ఆశ, అసూయ, గొడవలు, అవమానాలు, అనుమానాలు ఇలా ఎన్నో చిక్కుల్లో చిక్కేలా చేస్తుంది ఈ మాయ. చాలామంది ఈ మాయలో చిక్కుకొని ఉన్నారు బిడ్డ. మొదట్లో సంతోషంగానే ఉంటారు, అవతల వాళ్ళని ఏడిపించి తమాషా చూస్తూ ఉంటారు, మిగతా వాళ్ళను గురిపెట్టి ఆనందాన్ని చేస్తూ ఉంటారు, అవతలి వాళ్ళని ఏడిపించి వీళ్ళు చలికాచుకుంటూ ఉంటారు. దీని ముగింపు గురించి ఎవ్వరూ పట్టించుకోరు. తెలుసుకుంటే ఇన్ని విషయాలు జరగవు కదా. అలా ఆ మాయలో చిక్కుకున్న వాళ్ళని గాయపరుస్తారా? ఇలా చేయకుండా ఆ మాయలో చిక్కుకోకుండా ఉంటారా? ఈ సాయి బిడ్డవైన నీలాగా. అవును తల్లి, ఇది సత్యం. నన్ను స్మరిస్తూ నా నామాన్ని జపిస్తూ ఎలాంటి మాయలో చిక్కుకోకుండా ఉన్నావు. మనుషులు చేసే మాయలో నిన్ను నువ్వు కాపాడుకుంటున్నావు. నన్ను నమ్మని వారు మాయలో చిక్కుకొని మరుజన్మలో వస్తూ ఉంటారు. ఏ పక్షినైనా పట్టాలంటే వల వేసినట్టు, ఏ చేప పట్టాలంటే గ్యాలం వేసినట్టు, ఒక పండును కొట్టాలంటే రాయితోనో లేదా ఒక కర్రను గురి చూసినట్టు నిన్ను పట్టాలని మాయ ఎన్నో విధాలుగా ప్రయత్నిస్తూ ఉంది. కానీ నా అండ నీకు ఉండగా ఎలాంటి మాయ నిన్ను ఏమీ చేయలేదు. అందువల్ల నీకు ఎలాంటి గండమూ లేదు తల్లి. నిన్ను నీ బాబా గట్టిగా పట్టుకుని ఉన్నాను. నా పిడికిల్లోంచి ఒక్క అడుగు కూడా జరగలేవు. జరగలేనంత గట్టిగా నిన్ను కాపాడేలా పట్టుకుని ఉన్నాను. మాయ అనేది నీ దరిదాపుల్లోకి రాకుండా నేను చూసుకుంటాను. కానీ ఇప్పుడు నువ్వు చేయవలసింది నీ sai మాటల్లో విను. నాతో మాట్లాడే మాటలని ఎంతో బలమైనవి. నీకు నేను చెప్పే మాటలన్నీ కూడా ఎంతో సత్యమైనవి. నువ్వు చేసే ప్రతి ప్రార్థన నెరవేరి తీరుతుంది. నమ్మకం ఉంటే అంతా మంచే జరుగుతుంది. భగవంతుడు నేర్చలేని పెద్ద పెద్ద ప్రార్థనలు అస్సలు లేనే లేవు. నీకు కావలసింది తప్పక నీకు అందుతుంది.
మాయ నుంచి కాపాడిన నేను నిన్ను నీకున్న మన కష్టాల నుంచి చిన్న చిన్న చిక్కులను తొలగించలేనా చెప్పు? ఇప్పుడు నువ్వు ఉన్న మన కష్టం తప్పించనా చెప్పు? నీకు జరిపించిన మంచికంతా నాకు ధన్యవాదాలు చెప్పుకుంటున్నావు. నీ జీవితంలో చేయబోయే అద్భుతాలు బోలెడు ఉన్నాయి. వాటి అన్నిటికీ నీ బాబానే అని నమ్మి నువ్వు ముందడుగు వేయి. నీ మీద నమ్మకం అనే శక్తి ఉంది నీ దగ్గర. ఆ శక్తిని ఎప్పుడూ ఉంచుకో. ఎప్పుడు నిన్ను చేయి వదలదు. నీకు కావలసినవన్నీ ఇస్తుంది ఆ నమ్మకం. నువ్వు నీ కుటుంబ సభ్యులు ఆనందంగా ఉండటానికి ఆ నమ్మకమే ఉపయోగపడుతుంది. నీ దగ్గర ఒకటి చెబుతాను విను. నిన్ను దూరం పెట్టిన వాళ్ళే దగ్గర పోకు. వాళ్ళు నీ దగ్గరికి వచ్చేలా కాలమే చేస్తుంది. నీ గురించి తెలుసుకొని తప్పక నీ దగ్గరికి వస్తారు. తల ఎత్తుకుని చెప్పు, నాలాగా ప్రేమ అభిమానం చూపేవారు నీ జీవితంలో నీకు ఎవ్వరూ రారు అని. నిన్ను ఎవరైతే వద్దు అనుకుంటున్నారో వాళ్ళ ముందు నువ్వు గర్వంగా ఉండు. వాళ్ళు నీలా ఎవ్వరూ అభిమానించలేరు వాళ్ళని అని. నీ నిజమైన ప్రేమ పోగొట్టుకున్న వాళ్ళు నిజంగా నష్టజాతకులే తల్లి, నువ్వు కాదు. నువ్వు ఎప్పుడూ కృంగిపోవద్దు. నిన్ను అలక్ష్యంగా చూసిన వాళ్ళను నీ బలం ఏంటో తెలుసుకో. మనపక్వం పొందు. ఇప్పుడు ఎదుర్కొంటున్న చిన్న చిన్న కష్టాల నుంచి బయటపడు, కానీ బాధపడవద్దు. పెద్ద కష్టం అనేది నీ జీవితంలో రానే రాదు. ఓటమి, అవమానం, కష్టం, బాధ ఇలాంటివన్నీ నీ జీవితం నుంచి దూరంగా పారిపోతాయి. గెలుపు, ఆనందం అనే దారి మాత్రమే నీకు కనిపించేలా నీ బాబా చేస్తాను. నీ బాబా ఉన్నానని నమ్మకంతో ఉండు. నీకు ఎలాంటి అనుమానం, ఎలాంటి సందేహం, ఎలాంటి బాధ ఏమీ ఉండవు. నీ ప్రార్థనలన్నీ నెరవేర్చి నీకు సంతోషాన్ని నేను నీ sai నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.